పవిత్ర దేవాలయమైనటువంటి శ్రీ వెంకటేశ్వర స్వామి యొక్క జోనల్ సమావేశం నిర్వహించడంలో భాగంగా ఇక్కడికి విచ్చేసినటువంటి గౌరవనీయులు KKC రాష్ట్ర అధ్యక్షులు శ్రీ కైపు వెంకటకృష్ణారెడ్డి గారికి, అలాగనే పిసిసి రాష్ట్ర ఉపాధ్యక్షులు రాంభూపాల్ రెడ్డి గారికి, అలాగనే రాష్ట్ర ప్రధాన కార్యదర్శి నరసింహులు గారికి, అలాగనే ఈ యొక్క తిరుపతి సిటీ జిల్లా చైర్మన్లకు, ఇక్కడికి వచ్చేసినటువంటి వివిధ నియోజకవర్గాల ఇన్ఛార్జీలకు, అలాగనే రాష్ట్ర అధికార ప్రతినిధులకు, కార్యదర్శులకు, ప్రధాన కార్యదర్శులకు, ముఖ్యంగా ఇక్కడ వచ్చినటువంటి ప్రతి కార్యకర్త, ప్రతి మహిళలకు, నాయకులకు అందరికీ కూడా KKC తరఫున ప్రతి ఒక్కరికి హృదయపూర్వకంగా నమస్కారం తెలియజేస్తున్నాను. ముఖ్యంగా ఈరోజు యొక్క జోనల్ సంబంధించి ఈ యొక్క KKC సమావేశం నిర్వహించడానికి ముఖ్య ఉద్దేశం ఏమంటే, ఇటీవల KKC సంబంధించిన స్టేట్ ఎగ్జిక్యూటివ్ బాడీ మీటింగ్ అనేది నిర్వహించడం జరిగింది షర్మిల మేడం గారి అధ్యక్షతన. ఈరోజు తిరుపతి జిల్లాలో జిల్లా చైర్మన్ KKC మన చిరంజీవి గారి అధ్యక్షతన, అలాగనే స్పోక్ పర్సన్ మన వీర నరసింహులు సంబంధించిన కానీ వీళ్ళిద్దరూ కూడా సంయుక్తంగా కలిసి ఈరోజు ఇంతమందిని ఆహ్వానించి కేకేసీని ఏ విధంగా బలోపేతం చేద్దాం అనేటువంటి భాగంగా ఈరోజు జోనల్ స్థాయిలో సౌత్ జోన్ ఏరియా పరిధిలో ఉన్నటువంటి జిల్లాలన్నింటినీ కూడా ఇక్కడ ఆహ్వానించడం జరిగింది. ఎందుకంటే సమావేశాలన్నీ రాష్ట్ర స్థాయిలోనే జరుగుతూ ఉన్నాయి. అలాంటి సమావేశము సౌత్ జోనల్ లెవెల్లో జరిగితే అక్కడ సమస్యలు ఎక్కువ ఉన్నాయి. ఈ శ్రీ సిటీ కానీ, తడా ప్రాంతంలో కానీ, ఇలా ఇండస్ట్రియల్ ఏరియా సెక్టార్లో చాలామంది బాధితులు. ఈవెన్ మేము అనంతపురంలో నేను ఒక జిల్లా ప్రధాన కార్యదర్శిగా ఉన్నా, నా దృష్టికి ఈ శ్రీ సిటీ సంబంధించి ఎన్నో విషయాలు వచ్చాయి, విత్ ఎవిడెన్సెస్తో పాటు నా దగ్గర ఉన్నాయి. రెండోది, మే 14 తేదీ దాదాపుగా 23 మంది విద్యార్థులు ప్రొద్దుటూరు నుంచి డిప్లొమా సంబంధించి ఒక అప్రెంటిషిప్ కోసం వస్తే 3,500 రూపాయలు చొప్పున విద్యార్థులతో తీసుకొని వాళ్ళకి చెప్పినటువంటి పనిలో జాయిన్ చేయించకుండా ఇతర పనుల్లో జాయిన్ చేయించి వాళ్ళ దగ్గర బలవంతంగా అవినీతికి పాల్పడుతూ అక్కడంతా కూడా ఒక మాఫియాలాగా ఏర్పడేసి నిరుద్యోగులకు పొట్టగొడుతున్నటువంటి పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. ఇలాంటి సిచ్యువేషన్లో KKC ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పిసిసి అధ్యక్షులు శ్రీమతి వైఎస్ షర్మిలారెడ్డి గారి ఆదేశాల మేరకు సౌత్ జోనల్ పరిధిలో తిరుపతి అడ్డాగా ఆ యొక్క కార్యక్రమం నిర్వహిస్తే బాగుంటుంది అనేది, అందులో భాగంగా రాష్ట్ర అధ్యక్షులు కైపు వెంకటకృష్ణారెడ్డి గారి ఆదేశాలతో ఈ యొక్క సమావేశం నిర్వహించడం జరిగింది. ఇంకా ముఖ్యంగా మహిళల గురించి చెప్పుకుంటే 10 మంది మహిళలు ఎక్కడైతే ఉద్యోగం చేస్తూ ఉంటారో అది ఇండస్ట్రీ కావచ్చు, ఫ్యాక్టరీ కావచ్చు, అలాగనే షాపింగ్ మాల్స్ కావచ్చు, ఎక్కడైనా కానీ వాళ్ళకి ఖచ్చితంగా కూడా సంబంధించినటువంటి ప్రొటెక్షన్ కమిటీ అనేది ఒకటి ఉంటుంది. అంటే ఏదైనా కూడా వాళ్ళకి జరుగుతున్నటువంటి అక్కడ ఇబ్బందికరమైనటువంటి విషయాలను ఆ కమిటీ దృష్టికి తీసుకొని పోయే విధంగా కమిటీని కూడా ఏర్పాటు చేయాలి ఆ యొక్క యాజమాన్యం ఎవరైతే ఉంటారో. ఈరోజు మహిళలు కూడా ఉద్యోగాలు ప్రశాంతంగా చేసుకునేటువంటి పరిస్థితి లేదు. వాళ్ళ కుటుంబ పరిస్థితి బాగలేక ఉద్యోగాల కోసం అక్కడ పోయినప్పుడు ఉపాధి కోసం, పొట్టకూటి కోసం అక్కడ బిహేవ్ చేసినటువంటి తీరు కావచ్చు, పని ఒత్తిడి కావచ్చు, అనారోగ్య పరిస్థితుల్లో కుటుంబాలని రెక్కాడడం కానీ డొక్కాడనటువంటి పరిస్థితుల్లో కన్నీళ్లు గారుస్తూ వాళ్ళ యొక్క కష్టాన్ని అక్కడ పెట్టేసి వాళ్ళు విధులు నిర్వహిస్తున్నటువంటి పరిస్థితి మా దృష్టికి వచ్చాయి. నేను కూడా ప్రభుత్వ కార్యాలయంలో 12 ఏళ్ళు యాజ్ ఏ డిపిఓగా, డేటా ప్రాసెసింగ్ ఆఫీసర్గా విధులు నిర్వహించిన వ్యక్తిని. ఒక ప్రభుత్వ సంస్థలో పనిచేసేటువంటి ఉద్యోగాన్ని రిజైన్ చేసి ప్రజలకు సేవ చేయాలనే ఉద్దేశంలో భాగంగా నేను రాజకీయాలకు రావడం జరిగింది. ఒక సంఘం పెట్టి నేను ఎందుకు చెప్తున్నానంటే ఈ అవుట్సోర్సింగ్ కాంట్రాక్ట్ ఎవరైతే ఉంటారో ఆ ప్రాతిపదికన పనిచేస్తూ అలాగనే ప్రైవేట్ కంపెనీలలో పనిచేసేటువంటి వ్యక్తులకి ఈరోజు కూడా సమాన పనికి సమాన వేతనం అనేటువంటి సిస్టమ్ అనేది అమలు కావడం లేదు. వాళ్ళ కష్టమేమో 24 అవర్స్ అయినా పని చేయించుకుంటారు, కానీ వాళ్ళకి అవసరాలు తీర్చేటువంటి జీతాలు అందలేని పరిస్థితి. ఇలాంటి సిచ్యువేషన్లో తోపుడు బండ్ల కాటి నుంచి పెద్ద పెద్ద ఫ్యాక్టరీల వరకు, షాపింగ్ మాల్స్ వరకు పనిచేసేటువంటి ప్రతి ఒక్క అసంఘటిత కార్మికుడు ప్రతి ఒక్కరు కూడా KKC పరిధిలోకి రావడం జరుగుతుంది అనే విషయాన్ని మీకు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా ఈరోజు ఈ తిరుపతి జిల్లా యొక్క సౌత్ జోనల్ సమావేశంలో మనం కూడా ఆలోచించాల్సిన విషయం, జిల్లా చైర్మన్లు కానీ ఎవరైతే ఇక్కడ ఉన్నటువంటి ఇన్ఛార్జీలు కానీ ఎవరైనా కూడా ఒక విభాగం సంబంధించినటువంటి అధ్యక్షులు సమావేశం నిర్వహిస్తున్నారు, వాళ్ళకు కూడా మీ యొక్క ప్రోత్సాహము అందించాల్సినటువంటి అవసరం ఉంది. అలాగనే కమిటీల ఏర్పాటులో, ఎందుకంటే ఈరోజు డీసీసీ గారి యొక్క సపోర్ట్ ఉండడం వలన ఇంత అద్భుతంగా కార్యక్రమం నిర్వహించడం జరిగింది KKC chairman గారు. అలాగనే ఈ యొక్క కార్యక్రమంలో ఈ యొక్క ప్రోత్సాహం అనేది అన్ని నియోజకవర్గాల్లో కూడా వస్తే ప్రతి ఒక్క SC, ST, BC, minority, KKC, NSUI కానీ అలాగనే యూత్ కాంగ్రెస్ కానీ ప్రతి విభాగం కూడా మనం బలోపేతం చేసే దిశగా ముందుకు వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. అలాగనే ఎంతోమంది సీనియర్లు ఉన్నారు పార్టీలో. మేమన్నా పార్టీలోకి వచ్చి 3 ఇయర్స్ అవుతా ఉంది అంతే. ఎంతోమంది వాళ్ళ అనుభవాలు ఉన్నాయి. ఆ అనుభవాల్ని పాఠాలుగా మనం మలుచుకొని దారిని ఏర్పాటు చేసుకొని ప్రతి ఒక్కరిని కాంగ్రెస్ పిలుస్తోంది అనేటువంటి నినాదంతో ప్రతి ఒక్కరిని కూడా పూర్వ వైభవాన్ని తీసుకొని వచ్చే దిశగా మనం అంతా కృషి చేయాల్సిన అవసరం ఉంది. ఈరోజు ఒక మహిళ, రాష్ట్ర మహిళా అధ్యక్షురాలిగా అక్కడ రాష్ట్ర వ్యాప్తంగా తన గొంతును వినిపిస్తూ ఒక ఆడపులిలా, ఒక సింగంలా తన యొక్క సమస్య, ప్రజా సమస్యలపైన గళాన్ని వినిపిస్తూ అందరికీ ఆదర్శంగా నిలుస్తూ ఉంటే మనం కూడా ఆమెకు అండగా నిలవాల్సినటువంటి బాధ్యత మనపైన ఉంది. గతంలో కాంగ్రెస్ పార్టీ ద్వారా రాజశేఖర రెడ్డి గారి ప్రజా సంక్షేమ పాలన మనం చూసాం. ఆయన లేని లోటును షర్మిలమ్మ గారి యొక్క పనితనంతో ఆమె చిరునవ్వులో రాజశేఖర రెడ్డి గారు ఇంకా మిగిలి ఉన్నారనేటువంటి ఇదితో మనం చూస్తూ ఉన్నాం. ఖచ్చితంగా మనమంతా కూడా పూర్వ వైభవాన్ని తీసుకొని వచ్చే దిశగా ప్రతి ఒక్కరూ కూడా కలిసికట్టుగా కంకణం కట్టుకొని, అలాగని మనం ఒక సైనికుడుగా, ఒక సామాజిక సేవకులుగా ప్రజల వద్దకు పోవాల్సిన అవసరం ఉంది. ముఖ్యంగా ఈ KKC పరంగా మనం తెలియజేయడానికి ముందు 15 ఏళ్ళు 20 ఏళ్ళు కాంగ్రెస్ పార్టీ సంబంధించినటువంటి ప్రజల అవగాహన లేదు. ఇప్పుడున్నటువంటి 15 ఏళ్ళు 20 ఏళ్ళు ఉన్నటువంటి యువతకు కాంగ్రెస్ పార్టీ గురించి అస్సలు తెలియదు. ఎందుకంటే ఇదేదో కాంగ్రెస్ పార్టీ ఇప్పుడు పుట్టినట్టు అని అనుకుంటూ ఉంటారు. ఎందుకంటే వాళ్ళకి ఆ కాంగ్రెస్ పార్టీ గురించి గ్యాప్ రావడంతో తెలియదు. కాబట్టి ప్రజలకు మనం కాంగ్రెస్ పార్టీ తరఫున అవగాహన కల్పిస్తూ, అలాగనే ఎక్కడైతే కార్మికులు పనిచేస్తున్నారో, అసంఘటిత కార్మికులు కానీ కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఉద్యోగులు ఎక్కడైతే పనిచేస్తున్నారో వాళ్ళందరికీ కూడా మనం నేరుగా కలిసి ఒక కరపత్ర రూపంలో గౌరవ మన రాష్ట్ర అధ్యక్షులు గారు కరపత్రం కూడా అతి త్వరలోనే పంపించేస్తారు. ప్రతి ఒక్కరికి ఒక ఫార్మేట్ రూపంలో మనం అది అందుకొని ప్రతి ఒక్కరూ సంయుక్తంగా కార్మికులను కలిసి అవగాహన కల్పించాల్సినటువంటి బాధ్యత మనపైన ఉంది అనే విషయాన్ని కూడా మీకు తెలియజేసుకుంటూ, ఖచ్చితంగా మనమంతా KKCని రాష్ట్ర వ్యాప్తంగా షర్మిలమ్మ గారి నేతృత్వంలో, అలాగనే మన కైపు వెంకటకృష్ణారెడ్డి గారి నాయకత్వంలో బలోపేతం చేస్తూ ఇది ప్రతి ఒక్కరికి అండగా నిలిచేటువంటి పార్టీ. అలాగనే కాంగ్రెస్ పార్టీ ద్వారా KKCని ముందుకు తీసుకెళ్లే దిశగా ప్రతి ఒక్కరూ అందరూ కూడా కలిసికట్టు ఐక్యంగా పనిచేస్తారని ఆశిస్తూ, మీ అందరి సమక్షంలో ఈరోజు ఇంత అద్భుతమైనటువంటి మంచి వాతావరణంలో మంచి భోజనం ఏర్పాటు చేసినటువంటి ప్రతి ఒక్కరికి ఈ యొక్క తిరుపతి జిల్లా సంబంధించిన నియోజకవర్గాలు కానీ జిల్లా పరిధిలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా నా హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మీ అందరి ఆశీస్సులు కాంగ్రెస్ పార్టీకి అవసరము, కాంగ్రెస్ పార్టీలో పనిచేసేటువంటి ప్రతి కార్యకర్త నాయకుడికి మీ ప్రోత్సాహం కూడా అవసరమని తెలియజేసుకుంటూ, జై కాంగ్రెస్, జై జై KKC.
ముఖ్యంగా ఈ సభకు ఏర్పాటు చేసి ఈ సభను ముందుకు తీసుకొచ్చిన మన వీరమోహన్ సార్ గారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఈ సభను ఎంతో కృషి చేస్తూ ఈ యొక్క కార్యక్రమంలో ముందుండి జరిపించినందుకు నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను సార్. సార్ గారిని కూడా, వీరమోహన్ సార్ గారిని కూడా రెండు మాటలు తెలియజేసుకుంటూ మాట్లాడాల్సి కోరుతున్నాను.
వీరమోహన్ అండి, జిల్లా స్టేట్ జనరల్ సెక్రటరీ. ఈ సభకు ఇచ్చేసిన దానికి ఆయనకి ధన్యవాదాలు. ఈ సభను ఉద్దేశించి ఆయన చాలా గట్టిగా పోరాడి ఖచ్చితంగా జరపాలని తిరుపతిలో ఫస్ట్ తడాలనుకున్నాము, మళ్ళీ అందరికీ దూరంగా ఉంటుందని చెప్పి మళ్ళీ తిరుపతిలో సడన్గా చేసినందువల్ల కొన్ని పొరపాట్లు జరుగుంటాయి, దాని అందరూ క్షమించాలా. అదేవిధంగా మా పిసిసి ప్రెసిడెంట్ గారు బాలగురువం బాబు కూడా ధన్యవాదాలు ఈ సభకు ఇచ్చేసిన దానికి. అదేవిధంగా మా రెడ్డి గారు రాంభూపాల్ రెడ్డి గారికి కూడా ధన్యవాదాలు సార్. లాస్ట్ మూమెంట్లో చెప్పాము, ఎందుకంటే టైం అడ్జస్ట్ కాక చాలా ఇబ్బంది అయింది. సడన్గా అన్ని కార్యక్రమాలు అన్నీ చూసుకోవాల్సింది సార్. అదేవిధంగా మా లోకేష్ చంద్రగిరి ఇన్ఛార్జి అతనికి ధన్యవాదాలండి.
ఏర్పాటు చేయడం జరిగింది. తిరుపతిలో ఈ సమావేశం ఎందుకు పెట్టవలసి వచ్చింది అంటే, జస్ట్ కూర్చొని ఇక్కడ ఏం జరుగుతున్నాయి అని చెప్పి విచారణ చేసుకున్నప్పుడు మాకు కొన్ని విషయాలు మాకు బయటికి రావడం జరిగింది. తిరుపతి తిరుమల దేవస్థానంలో ఆల్రెడీ క్షవరం చేసేటటువంటి ఒక మంగలి వాళ్ళు కావచ్చు, లేకపోతే ఎవరైతే చేస్తున్నారో వాళ్ళ.
ముందు కమిటీని ఫిల్ చేద్దాం, తర్వాత సమస్యల మీద ఫైట్ చేద్దాం. జిల్లాకు వచ్చి 50 మంది కానీ మనం KKC టీం రెడీ చేయగలిగితే ఇంకా ఎవరు మన ముందు వైసీపీ కాదు, టీడీపీ కాదు, జనసేన కాదు, ఎవరో పడిపోదు. అంత బాధ్యతలన్నీ మనకి మన మీద ఉన్నాయి. అవి మీరు తీసుకోవాలి. మీరు ఇప్పటి నుంచైనా సీరియస్గా వర్క్ చేసి కమిటీస్ని త్వరగా ఫిల్ చేసి మనం రెడీ చేసుకున్నాం అంటే మనం ఫైట్ చేసేదానికి అర్థం ఉంటుంది. ఏదో మనం ఇద్దరు ముగ్గురు వెళ్తే అది వర్కౌట్ కాదు. నేను మళ్ళా చెప్తున్నాను, కమిటీస్ని తీసుకొని రావాలి. మన పార్టీ నేను అప్పుడు ఎగ్జిక్యూటివ్ మీటింగ్ అప్పుడు మీరు అందరూ ఉన్నారు. నేను మేడం గారికి మాట ఇచ్చా, మేడం వితిన్ 1 మంత్లో 1000 మందిని మేము పెడతాను మేడం. ఏది ఆ రోజు ఎంతమంది ఉన్నారు? యాడైంది మహా అంటే ఒక 30-40 మంది యాడయ్యారు. మరి నా బాధ్యత నేను ఎలా ఫిల్ చేయగలను? ఫిల్ చేయలేకపోయాను. కారణం ఏంటంటే మీరు బాధ్యత లేదు. ఇది నా ఒక్కడి కోసం మీ చేయట్లా, మీ ఫ్యూచర్ కోసం, మీకు బాధ్యత ఉంది కాబట్టి చేస్తున్నారు. నా కోసం నాకు ఒక నియోజకవర్గం ఉంది, అది చూసుకున్నాక నాకు సరిపోయింది. కానీ మేడం గారు నన్ను నమ్మి ఒక స్టేట్కి చైర్మన్ చేశారు. నా బాధ్యత అనేది నేను నిర్వర్తించాలి. నా బాధ్యత నిర్వర్తించాలంటే నా ఒక్కడితో అవ్వదు, మీ అందరి చేతులు కలిస్తేనే అయ్యేది. అందరూ కలిసికట్టుగా పనిచేయాలి, కమిటీని రెడీ చేయాలి, విలేజ్ స్థాయికి వెళ్ళిపోవాలి. ఈ KKC అనేది ఒకటి ఉంది అని విలేజ్లో కానీ వెళ్ళిపోవాలి, రైతులు కానీ అర్థం అవ్వాలి. కాంగ్రెస్ పార్టీలో ఇంకో వింగ్ అనేది ఒకటి ఉంది, KKC అని, అనార్గనైజ్ సెక్టర్స్ అని, అసంఘటిత కార్మికులు అని ఒకటి ఉంది. వీళ్ళు మన కోసం స్టాండ్ నిలబడతారు.
అందుకని నా రిక్వెస్ట్ ఏంటంటే కమిటీస్ ఫిల్ చేద్దాం, దాన్ని ఫైట్ చేద్దాం. ఎందుకంటే మన ముందు చాలా బాధ్యత ఉంది. రాహుల్ గాంధీ గారిని పిఎంగా చూడాలి, షర్మిలమ్మని సీఎంగా చూడాలి. మనకని ఎన్నో కలలు ఉన్నాయి, ఎమ్మెల్యే అవ్వాలనో, లేకుంటే కార్పొరేషన్లు అవ్వాలనో, లేకుంటే చైర్మన్లు అవ్వాలని, ఇట్లా ఎన్నో ఆలోచనలు ఉన్నాయి. మరి అవి ఫుల్ఫిల్ అవ్వాలంటే మన పాటికి మనం నిద్రపోతే అట్లా ఫైట్ చేయాలా, తీసుకున్న జాబులకి తీసుకున్న ఆ బాధ్యతలకి న్యాయం చేయాలా, లేకపోతే వృధా. నేను మళ్ళా చెప్తున్నా, మనం తీసుకున్న పదవులకి న్యాయం చేయకపోతే రిజైన్ చేసి వెళ్ళిపోవడం బెటర్. ఎందుకంటే ఇంకొకరికి అవకాశం వచ్చింది కష్టపడే వాళ్ళకి. ఎందుకంటే విలేజ్లో రాజకీయాలు పిచ్చుండి ఏదో చేయాలని చెప్పి చాలా మంది ఉన్నారు. కాదు మనమే సరిగా అప్రోచ్ అవ్వలేకపోతున్నాం, కానీ చాలా మంది ఉన్నారు విలేజ్లో. వాళ్ళకని మనం పట్టుకోగలిగితే డెఫినెట్గా ఫ్యూచర్ అనేది చూపించగలుగుతాం. అందుకనే బాధ్యత తీసుకొని ప్రతి ఒక్కరూ పనిచేయాలని కోరుకుంటున్నాను. నాకు ఈ కార్యక్రమానికి ముందుండి సహాయం చేసినటువంటి డిసిసి అన్నగారికి, అలాగే మిగిలిన పెద్దలందరికీ, మా వీరమోహన్ గారికి, మా చిరంజీవి గారికి, అందరికీ పేరు పేరు నా ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
Thank you. కూడా ఈ సందర్భంగా మీకు హామీ ఇస్తున్నాము. అట్లే తర్వాత state secretary RTC retired chairman Subbarao గారిని మాట్లాడుకోవాల్సిందిగా మనం
ఎందుకనంటే స్వార్థంతో కూడి వాళ్ళలో అయ్యి ఉన్నాయి, ఇవి ఉన్నాయి, ఈ పోయినాయి అని చెప్పి 15,000 రూపాయలు తీసుకున్నారు. ఎక్కడా వద్దు, శ్రీ సిటీకే వద్దాం.
మంది కలవడానికి కారణమైనటువంటి తిరుపతి జిల్లా వారికి సవినయంగా నా నమస్సుమాంజలు. అదేవిధంగా మా గౌరవ అధ్యక్షులు శ్రీ వెంకట కృష్ణారెడ్డి గారు ఆదేశాలనుసారం ఆయన స్పందన విన్నాం. అదేవిధంగా పెద్దలు ఆర్టీసీ ఎంప్లాయ్ రిటైర్డ్ ఆయన స్పందన విన్నాం. మరియు అలాగే తిరుపతి జిల్లా అధ్యక్షులు వారి స్పందన విన్నాం. కానీ నాకు తెలిసి ఈ కొన్ని చిన్న విషయాలు అయ్యా, మనమంతా కలిసికట్టుగా శ్రమించి పోవాలంటే ఏంటికంటే గతంలో మనకి కార్మిక శక్తి అంటే ఐఎన్టీయూసీ, ఏఐఎస్ఎఫ్, ఏఐటీయూసీ ఇవి మాత్రమే కనబడేవి. కానీ కొన్ని దుష్ట రాజకీయ శక్తులు ఈ రోజుల్లో మనకి నరేంద్ర మోడీ గారి ప్రభుత్వానికి అండదండలుగా అందించే సైతాన్ పార్టీలు ఇక్కడ మూడు ఉన్నాయి. అది పవన్ కళ్యాణ్ పార్టీ అయితేనేమి, తెలుగుదేశం పార్టీ అయితేనేమి, వైఎస్ఆర్సీపీ అయితేనేమి. ఈ మూడు పార్టీలు ఏ విధంగానైనా మన కాంగ్రెస్ పార్టీని ఏ ఒక్క సబ్జెక్ట్ నుంచి హైజాక్ చేసుకుంటాయి తప్ప మనకి మాత్రం ఏ విధంగా సహాయ సహకారాలు అందించవు. వీళ్ళు ఇక్కడ గల్లీలో కొట్లాటలు పెట్టుకుంటారు, ఢిల్లీలో పోయి దోస్తానా చేస్తారు, వాళ్ళ బుద్ధి అంత. కాబట్టి మన అధ్యక్షుడికి నాకు చిన్న విన్నపం సార్. అయ్యా, మనం ఏదైతే ఇమాం గారు చెప్పారో అదేవిధంగా కొంతమంది పెద్దలు చెప్పారో, మనము ఒక కార్మికుడిని అప్రోచ్ కావాలంటే ఒక కరపత్రం అనేది రూపొందించాలా, దానికి హార్ట్ఫుల్గా మీ సహాయ సహకారాలు మరియు మేడం సహాయ సహకారాలు అందించాలా. అదేవిధంగా దేశవ్యాప్తంగా మన కార్మిక శక్తికి ఇన్సూరెన్స్ని ఉన్నాయి కానీ ఇంప్లిమెంట్ జరగడం లేదు. అదేవిధంగా శ్రీ సిటీ గురించి చెప్పారు, బాగానే చెప్పారు, మనకైతే దాని గురించి అవగాహన లేదు. అయినా మనకు లోకల్గా ఉండే మా అనంతపురం జిల్లాలో ఉపాధి హామీ కూలీల్ని దగ్గర దగ్గర ఏం చేస్తున్నారంటే గ్రౌండ్లో వర్క్ చూపిస్తారు, పిలుచుకొని పోతారు కూలీల్ని మాత్రం. కానీ అక్కడ కూలీలతో పని చేపిరు, ఫోటో కొట్టేసి వాళ్ళని పంపించేస్తారు, మిగతా అంతా హైజాక్ చేసి వాళ్ళ అకౌంట్లో డబ్బులు వేసుకుంటున్నారు. దీనిపైన కూడా ఒకసారి మనం క్లారిటీగా ఒకసారి తీసుకొని స్పందన తీసుకోవాలా. ఎందుకంటే ఉపాధి హామీ చట్టం పెట్టినదే మహాత్మా గాంధీ, ఎన్ఆర్జీఎస్ పెట్టినదే ఒక కాంగ్రెస్ పార్టీ. ఆ కాంగ్రెస్ పార్టీ పెట్టిన చట్టాన్ని తూట్లు పొడిచి డబ్బులు దండుకుంటున్నటువంటి ఈ కూటమి ప్రభుత్వాన్ని ప్రశ్నించాల్సిన బాధ్యత కూడా మనపైన ఉందని చెప్పి సవినయంగా మనవి చేసుకుంటూ, అదేవిధంగా ఇక్కడ విచ్చేసిన ప్రతి ఒక్క అక్క చెల్లెమ్మలకు మీకు కష్టము నష్టము ఏదైనా వస్తే మన కార్మిక శక్తికి అండదండగా ఉన్న చిరంజీవి గారు మరియు పెద్దలు జిల్లా అధ్యక్షులు గారు, ఇక్కడున్న స్థానిక నాయకులందరూ ప్రతి ఒక్కరూ ఉంటారని చెప్పి నా తరపున కూడా ఏదైనా హామీ కావాల్సింటే మీరు ఎప్పుడైనా చెప్తే మేము వచ్చినప్పుడు ఖచ్చితంగా వచ్చి ఆ ప్రోగ్రాంలో కూడా పాలు పంచుకుంటామని చెప్పి మీ అందరికీ చేసుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకి ధన్యవాదాలు.
9,000 చిల్లర నుంచి. సరే, అంత నుంచి ఉండే కాడికి వీళ్ళు జీతాలు ఇవ్వడం లేదు కాబట్టి మీరు సైలెంట్ అయిపోండి, ఏమే సైలెంట్ అయిపోండి, వేరే వాళ్ళు కాంట్రాక్ట్ వస్తారు, వాళ్ళు తీసుకుని వాళ్ళు పెంచిస్తారు. అప్పటి వరకు ఈఎఫ్ కానీ ఈఎస్ఐ కానీ ఏమీ లేదు. తర్వాత వేరే వేరే కాంట్రాక్ట్ వాళ్ళు వచ్చిన తర్వాత వాళ్ళతో మేము కొట్లాడిన తర్వాత వాళ్ళు స్టార్ట్ చేశారనమాట పిఎఫ్ ఈఎస్ఐ. ఇప్పుడు వరకు కూడా సరే జీతాలు వాళ్ళు చేసిన దాన్ని బట్టి ప్రకారమే చేస్తున్నారు, కాదనడం చెప్పడం లేదు.
మొత్తం మీకు వస్తా ఉందా, వేజెస్ కట్ చేస్తా ఉన్నారు? నాకు ఆ పాయింట్ కావాలా?
పనికి తగ్గ వేతనం ఇవ్వటం లేదు. తిరుపతిలో హాస్పిటల్లో కాంట్రాక్ట్ వ్యక్తులకు కూడా 18,000 రూపాయలు ఇస్తున్నారు. ఇప్పుడు వీళ్ళకి ఇప్పుడు కూడా 11,000 చిల్లర, 12,000 చిల్లరే జీతం ఇస్తున్నారు.
దీంట్లో పిఎఫ్లు, ఈఎస్ఐలు, ఇవి కటింగ్లు మీరు చెప్పినట్టు క్యాలిక్యులేషన్ ఉంటుంది. మనం పోతే కూడా అదే చెప్తారు వాళ్ళు. ఒక సంస్థను కూడా క్యాన్సిల్ చేయించినాం మేము అగామని అతను శోభా అతన్ని. ఈరోజు అతనికి లేడు, ఇప్పుడు ప్రజెంట్ లేడు. ఇప్పుడు చైతన్య కొత్త గ్రూపులు ఏదేదో ఉన్నాయి వీళ్ళకి. మేమేమన్నామంటే ఈరోజు కొంతవరకు మార్పు వచ్చింది, వీళ్ళల్లో కూడా కొంత యూనిటీ తగ్గింది వాస్తవంగా. ఇప్పుడు నా సలహా ఏంటంటే ఇప్పుడు కార్మిక శాఖ ఇప్పుడు చైర్మన్ గారు ఉన్నారు, ప్రజెంట్ మన జిల్లా వాళ్ళు ఉన్నాం, అందరూ ఉన్నాం కాబట్టి ఈ మధ్యన వీళ్ళ సమస్య.
ఈరోజు.
నేనున్నా ఉన్నా బాగున్నారా?
ఒక్క నిమిషం, ఎక్కడ పెట్టినారు?